మాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయన మా అల్లుడు అంది కాదా మా సూర్యుడు దిప్పాల పిల్లలు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తనపోతే మీద ఆయన ఎవరే మీ అల్లుడు కాదు బెంగు యర్మరాజు గారు అబ్బా చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఎవరోనయో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు పాంతులు ఈనుతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు వేళ అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్లి అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ ప్రేత పిశాచాలు ఉన్నాయి ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మేనకాది ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మా అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు